హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మనకి శుక్రవారం అంటేనే అందరం ఆడవాళ్ళు పొద్దున్నే లేసి అది ఒక పండగలా భావించి ఇళ్ళన్నీ శుభ్రాలు చేసుకుని పసుపు కుంకాలతో బొట్లు పెట్టుకుంటాం కదా. ఇంకా అంతా అది మనకి రొటీనేనండి. నేను ఈరోజు మీకు ఏం చెప్పబోతున్నానంటే, మనకి శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి పూజని సింపుల్గా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి, ఉపవాసం అనేది ఎలా ఉండాలో ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. మనం శివరాత్రి అనేది 15వ తారీఖు అంటే ఫిబ్రవరి 15 మహాశివరాత్రి పూజ నైట్ మనం చేసుకోవాలన్నమాట. అంటే పొద్దున్నేనేమో బ్రహ్మముహూర్తంలో నిద్ర లెగవాలి. అంటే 3:30 నుంచి 6 లోపు బ్రహ్మముహూర్తం అంటారండి. అంటే మనం 4కి లేచినా కూడా సరిపోయిద్ది అనమాట. మీకు 4ంటికి లెగవాలంటే 4ంటికి లెగవండి, 4:30కైనా లెగవండి. లేకపోతే ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసుకుని, నేను ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నానండి, శుభ్రం అంటే మహాశివరాత్రి రోజు మనం ఉపవాసం ఉండదలుచుకుంటే చీపిరి, అంట్లు, అదే గిన్నెలు అనేవి మనం పాచంట్లు అనేవి ఏమీ కడగకూడదు అనమాట. ఎందుకంటే మనం నిష్టగా చక్కగా జాగారం చేయాలి, శివరాత్రి చేయాలి అనుకున్న వాళ్ళు ఇవన్నీ పాటించాలి. ఒకరోజు చేసుకోకపోతే ఏమవుదు, అవన్నీ పక్కకు పెట్టేసేయండి. ఎందుకంటే మీరు ముందే తెల్లారుజామున లేసేసి మొత్తం శుభ్రం చేసేసుకుని బ్రహ్మముహూర్తంలో లేచి శుక్రవారం ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకుని చక్కగా ముగ్గులైతే పెట్టుకుని పసుపు కుంకాలతో తలస్నానం చేసేసి మనం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శివుని ఇంట్లో పూజ చేసుకుని దీపం వెలిగించి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకుని ఇంకప్పుడు నుంచి మనం ఉపవాస దీక్షను అనేది పాటించాలి. ఆ తర్వాత అదిగాక మనకి ఈ శివరాత్రి చాలా ముఖ్యమైన పండుగ, అట్లాగే పవిత్రమైన ఘట్టం కూడా ఉంది కదా. లింగోద్భవన కాలం కూడా మనం ఫిబ్రవరి 15 అర్ధరాత్రి 12 గంటల నుంచి 12:58 వరకు ఉంటుందండి. రాత్రి పూజ చేయాలనుకునే వాళ్ళు సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు ప్రతి 3 గంటలకు ఒకసారి అభిషేకం మాత్రం చేసుకోవాలన్నమాట. శివలింగానికి పాలు కానీ తేనె కానీ లేదా విభూతితో కానీ అభిషేకం చేసి 3 దళాల బిల్వపత్రాలు సమర్పించాలి. రాత్రంతా నిద్రపోకుండా ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తూ మనం జాగారం చేయాలన్నమాట. అలాగే మళ్ళీ ఆ తర్వాత దాన్ని ఎలా విరమించాలి అనుకుంటే మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం 6:40 తర్వాతనే ఉపవాసాన్ని విడవాలన్నమాట. అంటే మనం ఈరోజు పొద్దున పూట మొదలుకొని ఉపవాసం ఉండటం, మళ్ళీ సోమవారం పొద్దున పూట 6:40 అంటే 7:00కల్లా మనం ఉపవాసాన్ని విరమించవచ్చు అనమాట. కాకపోతే ఈలోపు ఉండలేని వాళ్ళు ఎవరన్నా ఏదన్నా ఉంటే మనం పళ్ళు కానీ పాలు కానీ తీసుకోవచ్చండి. పూర్తిగా ఉపవాసం ఉండి చేయాలన్నా కష్టం కాబట్టి, ఆరోగ్యాలు సహకరించట్లేదు కాబట్టి ఈ రోజుల్లో మీరు ఏం చేస్తారంటే పాలు కానీ పళ్ళు కానీ తీసుకోండి. ఇలా కనుక మనం జాగారం చేసి ఉపవాసం ఉంటే చాలా మంచిది. మీరు సాయంత్రం పూట 6 తర్వాత చక్కగా శివలింగాన్ని కానీ శివుడు పార్వతి పటాన్ని కానీ చక్కగా పీఠం వేసి పెట్టి, కొంతమంది పెట్టుకోదలుచుకుంటే నాలికేల దీపం కూడా పెట్టుకోవచ్చు. నాలికేల దీపం, అలాగే శివుడికి ఎంతో ఇష్టమైన గన్నేరు పూలు కానీ, జిల్లేడు పూలు కానీ, అలాగే ఉమ్మెత్తు పూలు అంటారు కదా, ఉమ్మెత్తు పూల్లో చాలా విశేషం ఉందండి. ఎందుకంటే మనకి పాలసముద్రం చిలికేటప్పుడు ఒకవైపు అమృతమే కాకుండా విషం కూడా వచ్చింది కదా. ఆ విషయాన్ని శివుడు కంఠంలో దాచుకున్నాడు కదా. అప్పుడు ఆ కంఠంలో దాచుకున్నప్పుడు ఈ దేవతలందరూ కలిసి ఆ ఉమ్మెత్తు పువ్వుని తీసుకొచ్చి శివుడిపై వేశారనమాట. అంటే ఆ ఉమ్మెత్తు పువ్వు శివుణ్ణి తాకంగానే ఆ విషమంతా లాగేసుకునిద్ది అనమాట. అందుకే మనం కూడా శివుడికి ఈ ఉమ్మెత్త పువ్వులు అనేవి మనం శివుడికి సమర్పిస్తే మనలో ఉన్న పాపాలన్నీ ఆ స్వామి స్వీకరించి మనకి పుణ్యాన్ని కలిగిస్తాడన్నది మనకి తెలియజెప్తారనమాట పురాణాలు. మనకి ఉపవాసం ఉండడం వల్ల మనకి లాభం ఏంటంటే మనకి పూర్వజన్మ అనేది ఉండదండి. ఆ శివుడాజ్ఞ అనేది మనకి దొరికిద్ది అనమాట. ఎందుకంటే ఆ శివరాత్రి రోజు కనుక మనం జాగారం ఉండి ఆ శివుడి ధ్యానంలో ఉంటే ఉపవాసం అంటే మనకి దేవుడికి దగ్గరగా ఉండటం అండి. అంతేకాని మీరు ఇది తిన్నారా అది తిన్నారా అన్నది పక్కన పెడితే మీరు దేవుడు నామంలో ఆ దేవుడికి దగ్గరగా ఉన్నారా లేదా, రోజంతా ఆ దేవుడు స్మరణ చేసుకుంటున్నారా లేదా అన్నదే ముఖ్యం అనమాట. అదే నిజమైన ఉపవాసం అంటే. చక్కగా మీకు వచ్చినట్లుగా ఇది చేయాలి అది చేయాలని ఏమీ లేదండి. నేను ఒక్కటి చెప్తున్నాను, మీరు అందరూ పూజలు చేసేవాళ్ళు ఆమె ఏంటి అలా చేస్తుంది, అబ్బే అలా చెయ్యొచ్చా పూజలు ఇది అనేది, ఎవరు భక్తి వాళ్ళది, ఎవరు భక్తి వాళ్ళదండి. మనం ఒకరిని ఎగతాళి చేసే హక్కు కానీ, ఒకరిని ఒక మాట అనే హక్కు కానీ మనకి లేదనమాట. అందుకనే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎందుకు చెప్తున్నానంటే, అమ్మ అదేంటి దేవుడికి అది పెట్టొచ్చా, అది పెడితే పాపం, ఇది పెడితే పాపం అని అనుకుంటాం. కానీ ఇప్పుడు భక్త కన్నప్పున్నాడండి, శివుడికి ఏమి ప్రసాదంగా పెట్టాడు, ఆయనకి దొరికిందే ప్రసాదంగా పెట్టాడు. అంటే ఇప్పుడు నేను మాంసం తీసుకొచ్చి శివుడికి పెట్టమని నైవేద్యం కాదు, భక్తి ప్రధానం అని చెప్పడం కోసం, నిదర్శనం కోసం నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఆయన దగ్గరున్నది అదే, ఆయన వేటగాడు కాబట్టి వేటాడితే వచ్చింది మాంసమే కాబట్టి ఆ మాంసాన్ని తీసుకొచ్చి ఆ శివుడికి ప్రసాదంగా పెట్టాడు. అలాగే శబరి ఉంది, ఆ వెంకటేశ్వర స్వామికి ఎంగిలి పళ్ళు తినిపించిందిగా. అంటే తను తిని ఇది టేస్ట్గా ఉందో లేదో, అమ్మో మళ్ళీ టేస్ట్ లేకపోతే నా స్వామి తింటాడో లేదో అని ఎంగిలి చేసి పళ్ళు తినిపించింది. అమ్మో ఇది ఎంగిలి చేసాం దేవుడికి పెట్టకూడదు, ఏం మనుషులరా బాబు వాళ్ళు, ఎట్టబడితే అట్ట తినేసి దేవుడికి పెడతారు అంటారు. మనకి భక్తితో చేసింది అది చిన్న వస్తువైనా దేవుడికి అది ఎలాంటిదైనా సరే సమర్పిస్తే ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఒకరిని ఎగతాళి చేసి ఒకరిని హేళన చేసే హక్కు మనకి ఎవ్వరికీ లేదండి. ఎవరు భక్తి వాళ్ళకి ప్రధానం. ఇంకొక మాట చెప్పాలంటే వాళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అనుకుంటే మాత్రం మనది పోయటం తప్పించి వాళ్ళకి పుణ్యం రావటం తప్పించి మనదంతా పోతుంది అనమాట. అందుకే ఎవరు పూజ వాళ్ళది, ఎవరు భక్తి వాళ్ళది, భక్తితో సమర్పించడం కావాలి. అందుకనే ఎవరిని ఎగతాళి చేసే హక్కు లేదండి. ఎవరు ఏ నైవేద్యం పెట్టినా అది దేవుడికేనండి. వాళ్ళకున్నంతలోనే వాళ్ళు పెడతారు. మనం పంచభక్ష పరమాన్నాలు పెట్టొచ్చు, వాళ్ళు ఉన్న దాంట్లోనే వాళ్ళు చేసింది పెట్టొచ్చు. వాళ్ళని నిందించే హక్కు మనకు లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఎందుకంటే ఒకరిని అనే ఇది లేదు కదండి. ఎవరి సోమత తగ్గట్టు వాళ్ళు దేవుడికి పూజ చేసుకుంటారు. కొంతమంది అంగరంగ వైభవంగా చేసుకుంటారు. అన్నీ తెచ్చి పూలతో, అన్ని రకాల పువ్వులతో, వెండితో, బంగారంతో దేవుళ్ళని నింపేసి పూజలు చేసేసి 9 రకాల ప్రసాదాలతో నైవేద్యాలతో పెడతారు. ఏమీ లేనోడు పెరుగన్నం పెట్టి ప్రసాదం పెడతాడు. కానీ ఆయన్ని దీవించినట్లుగా దేవుడు వీళ్ళని దీవించలేదు. ఎందుకంటే అక్కడ భక్తే చూస్తాడండి. అందుకే మీకు ఎలా చేతనైతే అలా అయితే పూజ చేసుకోండి. ఈ శివరాత్రి రోజు జాగారం ఉండి ఆ శివుడి నామస్వరంలో నామ దాంట్లో గనక మీరు జపిస్తూ ఆ రాత్రి అంతా జాగారం చేశారనుకోండి, మీరు ఏదీ లేదు నేను పాలతో చేయను, తేనెతో చేయలేను, పెరుగుతో చేయలేను అనుకుంటే మీరు నీళ్లతో చేయండి చాలు. నీళ్లకు మించిన అభిషేకం ఆ శివయ్యకి ఏదీ లేదు. లేకపోతే ఈ బూదితో చేయండి అభిషేకం, లేకపోతే అక్షింతలు ఉంటే అక్షింతలతో చేయండి. ఎలా ఉంటే అలా మీ నీళ్ళతో చేస్తే అభిషేకం చాలా మంచిదండి. ఈ పంచామృతాలు లేకపోతే మనకు నీళ్ళతోనే ముఖ్యమైన అభిషేకం అన్నమాట. తర్వాత ఈ బూదితో చేయండి. తర్వాత రాత్రంతా ఆ స్వామి నామస్మరణలో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటా ఆ స్వామి నామస్మరణలోనే ఉండండి. ఈ విధంగా కనుక చాలా సింపుల్గా మీరు శివరాత్రి పూజనైతే చేసుకుని చక్కగా తెల్లారు 6:30కి ఈ పూజని విరమించుకుని మళ్ళీ తెల్లారుజామునే అంటే సోమవారం మళ్ళీ తెల్లారుజామున మళ్ళీ దీపారాధన చేసి రాత్రంతా వెలుగుతూ ఉండింది అనుకోండి, అవసరం లేదనమాట. మళ్ళీ దీపారాధన చేసి మనం చక్కగా దండం పెట్టుకుని మళ్ళీ దగ్గరలో ఏ గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి ఒకసారి గుళ్ళో దేవుణ్ణి కూడా దర్శించుకుని వచ్చి మీ ఉపవాస దీక్షని విరమించండి. ఇంకా అంతే, మీకు ఈ మహాశివరాత్రి ఆ శివుడి కటాక్షం మీకు కలిగినట్టే అనమాట. మీకు స్వర్గాన్ని ఆ దేవుడు ప్రాప్తి చెందుతాడు. అంటే కైలాసానికి ఆయన కోటలోకి మనల్ని కూడా తీసుకెళ్తాడని, అంటే మనకి ఇంకా పునర్జన్మ ఉండదని అర్థం అనమాట. ఇక నేను ఇంట్లో పూజ అంతా కూడా ఇవాళ శుక్రవారం కదా, ఈరోజు పూజ ఇలా చేసుకుంటూ మీకైతే ఇవి కొన్ని విషయాలు షేర్ చేయటం అయితే జరిగింది. నేను ఇంకా తులసి కోట దగ్గర పెట్టుకున్నాను. అట్లాగే పిల్లల క్యారేజీకి వంట రెడీ చేసుకుంటా ఓ పక్క పూజ చేసుకుంటా మీ అందరికీ ఈ విషయాలు అయితే తెలియజెప్పడం జరిగిందనమాట. అట్లాగే మా కృష్ణయ్య దగ్గర కూడా నేను పూజ అయితే చేసుకున్నానండి.
మా చిన్ని కృష్ణయ్య చూడండి ఎంత కాంతుల్లో ఎంత బాగున్నాడో. నాకు అదే చిన్నపిల్లోడు మాదిరిలాగానే మా కృష్ణయ్య అని చెప్తూ ఉంటాను కదా, అలా చిన్న పిల్లోని రెడీ అంటే మా చిన్నోడిని రెడీ చేసి నేను ఎట్లా మురిసిపోతానో మా కృష్ణయ్యని కూడా అలాగే రెడీ చేసుకుని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అట్లాగే ఇంట్లో పూజ అయితే ఇవాళ శుక్రవారం కాబట్టి ఇంట్లో కూడా దీపారాధన చేసుకున్నానండి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రేపు శని త్రయోదశి కదా, చాలా నువ్వుల నూనె తీసుకెళ్ళి శనీశ్వరుడికి అభిషేకం చేసి మీరు శని త్రయోదశి రోజు కనుక ఈ ఒక్క పని చేసినా చాలు, మనకి ఏలినాటి శనైనా అర్ధ శని అంటారు కదా, అవన్నీ పోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మీరు ఈరోజు మాత్రం రేపు శని త్రయోదశి కాబట్టి మీరు శనీశ్వరికి వెళ్ళి నువ్వుల నూనెతో అభిషేకం చేసినా చాలండి, ఆయన కటాక్షం మనకు కలుగుతుంది. శనీశ్వరి దగ్గరికి వెళ్ళి నువ్వు నా దగ్గరికి రావద్దు అని చెప్పుకోకూడదు. అయ్యా శనీశ్వరుడా, నువ్వు నా ఎమ్మటే ఉండి నాకు మంచి చెయ్యి అని కోరుకోవాలండి. నేను ప్రతిరోజు నిత్యం శివుడికి అభిషేకం మాత్రం చేస్తానన్నమాట. ఆ శివాభిషేకం చేయకుండా ఏ రోజు ఉండను. నాకు వీలైనంత వరకు ఆ శివుడికి అభిషేకం చేసుకుంటా. అలాగే నేను మర్చిపోయానండి, శివుడిపై అభిషేకం చేసేటప్పుడు మనం బోర్లించిన ఈ పువ్వుని పెట్టి అభిషేకం చేయాలన్నమాట. అప్పుడే మనకి అభిషేకం ఆ శివుడికి చేసినట్లు అనమాట. లేకపోతే అవి ఉట్టిగా చేస్తే మనం చేసినట్లు కాదు. ఇంకా అట్లాగే శివయ్యకి చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకుని అభిషేకం చేసినాక ఆ తర్వాత అష్టోత్తరం అయితే చేసుకోవడం జరిగిందండి. 108 నామాలతో పువ్వులతో చక్కగా శివుడికి అయితే అభిషేకం చేసుకున్నాను. మా ఇంటి కింద చక్కగా సువర్ణ గన్నేరు పువ్వులు, అట్లాగే ఈ గన్నేరు పువ్వులు, శంకు పువ్వులు అన్నీ చక్కగా బాగా ఉంటాయండి. అందుకే చక్కగా ఇవి అయితే దొరుకుతాయి కదా, నేను చక్కగా రోజు వీటితోనే చేసుకుంటా. అట్లాగే దుర్గాదేవికి వాళ్ళ శుక్రవారం కదండి, అందుకనే కుంకుమ పూజ అయితే చేసుకోవటం జరిగిందనమాట. ఆ అమ్మవారికి మాత్రం నేను ప్రతి శుక్రవారం కుంకుమతో పూజ చేసుకుంటాను. అలాగే పచ్చి నిమ్మకాయ కూడా పెడతానండి. ఈరోజు ఇంట్లో లేదు నిమ్మకాయ, తీసుకురావడం మర్చిపోయాను అనమాట, అందుకని పెట్టలేదు. అమ్మవారికి కూడా చక్కగా కుంకుమ పూజ చేసుకున్నా. ఇటు శివుడు పార్వతి లెక్కలో ఆ దుర్గాదేవికి ఆ మల్లేశ్వర స్వామికి అయితే పూజ చేసుకున్నా. ఇటు వెంకటేశ్వర స్వామికి మళ్ళీ లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకోవాలి కదా. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా ఆయన అష్టోత్తరాలతో పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను అనమాట. కొద్దిగా గొంతు నొప్పిగా ఉందండి, అందుకే గొంతు అనేది సరిగా రావట్లేదు, ఏమనుకోమాకండి.
ఇంకా ఆ వెంకటేశ్వర స్వామికి కూడా అష్టోత్తరాలతో పూజ చేసుకుని ఇంకా తర్వాత లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకున్నానండి. ఆ లక్ష్మి మరి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసుకోకపోతే ఎట్లాగూ, అందుకే ఆమెను ఎందుకు వదిలిపెడతానండి. అసలే శుక్రవారం అయితే ఆమె లేనిదే మనకు అసలు జగతే లేదు కదా. లేచిన కాడ నుంచి మనకి డబ్బుతోనే పని. ఆ డబ్బు లేకపోతే మనుషులకి విలువ కూడా లేకుండా పోయింది. మనిషికి ఇచ్చే విలువ పోయి డబ్బుకి ఇచ్చే విలువ ఇచ్చే రోజులైతే వచ్చేసినాయి కదా. ఇంకా మరి అట్లాంటప్పుడు మన లక్ష్మీదేవిని ఎందుకు మర్చిపోతాం? ఆ ఉంటేనే మనిషికి విలువ కదా. అందుకే ఆమెకు కూడా చక్కగా అష్టోత్తరం చేసుకుని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఏది ఉంటే అదే నైవేద్యంగా పెట్టుకోవాలి అని చెప్తూ ఉంటాను కదా. నేనైతే బెల్లమే ఉంది, చిన్న చిన్న బెల్లం అయితే ప్రసాదంగా పెట్టుకోవాలని నేను తెచ్చుకున్నాను కదా. ఇంకా దాన్నే ప్రసాదంగా పెట్టేసి అందరి దేవుళ్ళకి, ఎందుకంటే అంటూ ముట్టు లేని నైవేద్యం ఏదన్నా ఉంది అంటే ఎప్పటికీ అంటు లేనిది ఆ బెల్లం మాత్రమే అనమాట. అందుకనే నేను దాన్ని నైవేద్యంగా పెట్టుకుని నైవేద్యం నివేదన ఇచ్చేసి అలాగే ధూపం వేసేసుకున్నాను అనమాట. ధూపం కూడా వేసుకుని నైవేద్యం కూడా నివేదించేశాను. దీపాలతో, ధూపాలతో, నైవేద్యాలతో, పుష్పాలతో ఇవన్నిటితో పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం నేను పూజనైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. చక్కగా ధూపం కూడా వేసుకున్నాను. ప్రతి శుక్రవారం ఇంట్లో ధూపం కూడా వేసుకుంటా నైవేద్యం కూడా నివేదించేసి సోమవారికి సమర్పించేసాను అనమాట. నాకున్నంతలోనే ఆ సోమవారికి పూజ అయితే చేసుకున్నానండి. పూలే అన్ని పెట్టి నైవేద్యం ఇంత బెల్లం ముక్క పెట్టాను అని అనుకోమాకండి. నాకున్నంతలోనే పెట్టుకున్నా, ఏమీ చేయలేక ఏందో కాస్త గొంతంతా నొప్పిగా ఉండి జలుబు చేసినట్టు అనిపించి నేను ఏమీ చేయలేకపోయాలండి. ఇంకా అట్లాగే హారతి కూడా ఇచ్చేసాను అనమాట సోమవారికి. అందరి దేవతలకి హారతి కూడా ఇచ్చేసుకుని పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పూజ అంతా ఇంట్లో కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత పిల్లల్ని కూడా స్కూల్కి పంపాలి కదా. పెద్ద బాబుకి స్కూల్ లేదు, వాడికి హాలిడేస్ అంటే 10th exams కదా, ప్రిపరేషన్ అనమాట. అందుకని చిన్నోడికి ఒక్కడికే బాక్స్ కట్టాలన్నమాట. నాకు వాడికి ఒక్కడికే కట్టాలంటే ఇబ్బందిగా ఉంది. ఇద్దరికి కట్టినప్పుడు ఏ ఇబ్బంది లేదు, కానీ వాడికి ఒక్కడికే అయిపోయేదానికి కొంచెం కొంచెం అన్నం వండాల్సి వస్తుందనమాట. ఇంకా సరేలేని వాడికైతే టిఫిన్ వేయడానికైతే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకుని వాడికి టిఫిన్ వేసి ఇచ్చి ఓ పక్క అన్నం కూర రెండు అయిపోయినాయి కదా, ఇంకా వాడికైతే 2 దోశలు వేసి ఇచ్చేద్దామని చెప్పేసి దోశలు అయితే వేస్తున్నానండి.
ఇంకా అట్టు ఉప్పేసి శుభ్రంగా కలుపుకున్నాను అనమాట. ఒకసారి ఉల్లిపాయ రుద్దితే కానీ పేనం మీద అట్టయితే రాదండి. అందుకని ఉల్లిపాయ అయితే వేసి రుద్దుకుని కొద్దిగా నూనె వేసేసి ఇంకా వాడికైతే 2 దోశలు వేస్తే ఇంకా పని అయిపోయిద్దిలే అని చెప్పేసి దోశలు అయితే వేస్తున్నా అనమాట. ఇప్పుడే వద్దా అని చెప్పేసి అటు వెళ్ళాను. ఈలోపు అట్టు లైట్గా మాడిపోయిందండి. అయినా పర్వాలే పాపం వాడు అడ్జస్ట్ అయిపోయి తినేస్తాడులేండి. ఇంకా అందుకని లైట్గానే మాడింది అనుకున్నాను. ఇంకా ఈలోపు వీడు లేస్తే వాడు లేచి బ్రష్ చేసుకుంటున్నాడు అనమాట. వాడికంటే చలి పుడుతుందంట, అందుకని చెప్పి దుప్పటి తెచ్చుకుంటాను అమ్మ అంటున్నాడు. ఇంకా లేచి ఇప్పుడైతే బ్రష్ చేసేసాడు. దుప్పటి తెచ్చుకుని మరీ కప్పుకుని మరీ తింటున్నాడు అనమాట. ఏందిరా అసలు చలి ఎక్కడ ఉందిరా బాబు, చలి పోయింది తక్కువైపోయిందిరా అంటే వినుకోకుండా దుప్పటి తెచ్చుకుని కప్పుకుని మరీ తింటున్నాడు అనమాట. అట్లా కప్పుకో మాకు మామూలుగా తిన్నానా అని చెప్పేసి ఇక చెప్పాను. ఇక అలాగే తింటున్నాడు.